మహిళలు కేవలం ఇళ్లకే పరిమితం కాకుండా వివిధ రంగాలలో నైపుణ్య శిక్షణ పొంది ఆర్థిక స్వావలంబన పొందిన నాడే కుటుంబంతో పాటు సమాజం కూడా బాగుపడుతుందని రాష్ట్ర పశు సంవర్ధక శాఖ, క్రీడలు, యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అభిప్రాయపడ్డారు. రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం పొందిన అనంతరం మొదటిసారి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఆయన పర్యటించారు. ముందుగా ఆర్అండ్బి అతిథి గృహానికి చేరుకున్న మంత్రికి పోలీసు శాఖ తరఫున గౌరవ వందనాన్ని సమర్పించారు. అనంతరం పద్మావతి కాలనీలో గల పండుగ సాయన్న విగ్రహాన్ని సందర్శించి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన ముదిరాజ్ సంఘం నాయకులు, కార్యకర్తలు మంత్రి వాకిటి శ్రీహరిని ఘనంగా సన్మానించారు. పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద క్రేన్ సహాయంతో భారీ గజమాలతో మంత్రి శ్రీహరితో పాటు నాయకులను సన్మానించారు. అనంతరం వాకిటి శ్రీహరి మహబూబ్ నగర్ ఫస్ట్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వినూత్న ఆలోచనలో భాగంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక శిక్షణా కేంద్రంలో ఇటీవలి వరకు శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. నవరత్నాలు కార్యక్రమంలో భాగంగా వివిధ రంగాలలో చేతి వృత్తుల నైపుణ్య శిక్షణ పొందిన వారికి ప్రభుత్వం ద్వారా రుణాలను అందించి ఉపాధి మార్గాలను కూడా చూపే ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఎమ్మెల్యే వెల్లడించారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సూచనల మేరకే తన నియోజకవర్గంలో విద్యార్థులకు డిజిటల్ కాంటెంట్ బుక్కులను ఉచితంగా అందించానని, వాటి ద్వారా విద్యను అభ్యసించిన విద్యార్థులు వంద శాతం ఫలితాలను సాధించారని ఆనందం వ్యక్తం చేశారు. నైపుణ్య శిక్షణ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో మహిళలకు అందించేందుకు కేంద్రాలను ఏర్పాటు చేసేలా కృషి చేస్తానని మంత్రి శ్రీహరి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఆయా కార్యక్రమాలలో జిల్లా collector Vijayendra Boyi, N M Lakshmi Prasanna, minority corporation రాష్ట్ర చైర్మన్ ఉబైదుల్లా కోత్వాల్, సెట్విన్ యువజన సర్వీసుల శాఖ, లీడ్ బ్యాంక్ అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, శిక్షణ పొందిన మహిళలు, బాలికలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అంతకుముందు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కూడా మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు.
మన మహబూబ్ నగర్ ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దడానికి చాలా సంస్థలని ఇక్కడికి తెచ్చుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మన మనకి ట్రిపుల్ IT కూడా మన మహబూబ్ నగర్కి శాంక్షన్ కావడం జరిగింది. అది తొందరలో కూడా మన దగ్గర మొదలు పెట్టబోతున్నాము. దాంతో పాటుగా మన మహబూబ్ నగర్కి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మన నియోజకవర్గంలో కూడా త్వరలో అది కూడా ఒకటి రాబోతుంది. మన జిల్లాలో మిగతా రెండు నియోజకవర్గాల్లో కూడా ఇవి వస్తున్నాయి. ఇదే విధంగా ఇంకా పెద్ద ఎత్తున కేంద్ర సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ విద్యకి సంబంధించిన ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా మనం మహబూబ్ నగర్ ముందుంటున్నాము వాటిని అందుకోవడంలో. తర్వాత విద్యానిధి అని ఒకటి ప్రారంభించి ప్రజల్ని కూడా మనకి మన స్కూల్స్, మన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్మెంట్లో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేయాలి, వారి కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ మధ్య మనం విద్యానిధి కూడా ఒకటి ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ పయనీర్స్ ప్రోగ్రాంలో మనం పిల్లలకి ఇప్పుడు ఈ ఎప్సెట్ కానీ తర్వాత ఈ విధమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్కి మొన్ననే ఒక మనం బ్యాచ్ కంప్లీట్ చేసుకున్నాము. అందులో కూడా చాలా చక్కగా పిల్లలు పర్ఫామ్ చేయడం జరిగింది ఈ కోచింగ్. సో వీటన్నిటికీ సంబంధించి నేను గౌరవ Mla గారిని వారు చేస్తున్న కార్యక్రమాలకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
స్టూడెంట్స్గా కాదు, సోదరిమణులుగా, పిల్లలుగా భావించి మీకు ట్రైనింగ్ ఇచ్చిన మా కోర్స్ ఇన్స్ట్రక్టర్స్ అందరూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు, ఈ మంచి కళ అంటే ఒక శక్తి, ఒక ధైర్యం, ఒక ఆలోచన, ఒక అజ్ఞాత వీరులు, కుటుంబాన్ని కాపాడే అజ్ఞాత వీరులు. వాళ్ళలో ఉన్న టాలెంట్ని, వాళ్ళలో ఉన్న తెగువను సాధారణంగా ఎవరు కూడా గుర్తించరు. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక కార్యక్రమాల్లో కేవలం మహిళలను ముందు ముందల పెట్టి ఆ కార్యక్రమాలను అనౌన్స్ చేసుకోవడం మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. మొట్టమొదటిగా ప్రభుత్వం ప్రమాణ స్వీకారమైన వెంబడే రెండు మూడు రోజులకు మహిళల కోసం ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేసుకుని మేమందరం అసెంబ్లీలో ఆ స్కీమ్ను మొదలుపెట్టుకున్నాం. దాని తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల నుంచి ఆ కమిటీ చైర్మన్లను కూడా మహిళలకే ఇచ్చింది. దాని తర్వాత ఒక గొప్ప పథకం, భారతదేశ చరిత్రలో కూడా కనువిని ఎరగని పథకం, పేదవాళ్లకు, నెత్తి మీద గు చెత్తు లేని వాళ్లకు, పూరి గుడిసెల్లో ఉంటున్న వాళ్లకు వాళ్లకు సొంత ఇంటి కలను నిజం చేసే విధంగా ఆ మహిళలకు డబల్ బెడ్రూమ్ హౌస్ను, ఇల్లును కట్టించే ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిండ్రు.
భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తూ ఇస్తున్నప్పుడు పనిచేసే తత్వాన్ని కూడా ఇచ్చి మరుస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు అహర్నిశలు పనిచేసి ఆ సమయంలో మనమేమైనా చేయగలం సమాజానికి అనేటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు పోయేటువంటి ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని మనం మన లోపల ఆలింగనం చేసుకొని చేస్తే తర్వాత తరాలు కొంత గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈ సెగ్మెంట్లో ఈ తీసుకున్న కార్యక్రమం ట్రైనింగ్ ఒక వెయ్యి మందికి ఇప్పటిదాకా ఇచ్చారు, వెయ్యి మంది ఇక్కడ కూర్చున్నారు. ఇంతకంటే ముఖ్యమైన మాట ఇంకొకటి చెప్తా. ఒక కొద్ది రోజుల క్రితం టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ నడుస్తూ ఉండే, ఒక రెండు నెలల ముందర మేమంతా కూర్చొని ఒకసారి మాట్లాడుతూ ఉంటే శ్రీహరి ఈ విధంగా ఒక కార్యక్రమం తీసుకుంటున్న digitalised two D three D animations ద్వారా పిల్లలకు బుక్స్ ఇట్లా ప్రింట్ చేస్తున్నాం, చేస్తే మా బాగుంటుందని చెప్పేసి చెప్ప చెప్పిన మరుక్షణమే నిజంగా కూడా నేను నా నియోజకవర్గం, అప్పుడు నేను ఎమ్మెల్యేని మాత్రమే, నిజంగా కూడా నా నియోజకవర్గ టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంతకంటే ఇంకేమి జరుగుతుందని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ స్కీమ్ కాదు అది, ఆ రోజు కాదు ఈ రోజు కూడా కాదు, ప్రతి ఒక్కరు ఇంత ఖర్చు ఎంతన్నా ఖర్చు కానినా ఖచ్చితంగా నా పిల్లలకు ఇవ్వగలిగేటువంటి ఒక మంచి అవకాశం నేను ఎట్లా పొడగొట్టుకుంటా అని చెప్పేసి మక్తల్ నియోజకవర్గంలో మూడు వేల ఏడు వందల పద్దెనిమిది మంది పిల్లలకు, అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక digitalised animation two D three D బుక్స్ని నిజంగా కూడా అన్నగారి మార్గదర్శకం ద్వారా నేను కూడా ప్రింట్ చేయించి ప్రతి మండలంలో ఒక స్క్రీన్స్ పెట్టించి ఎట్లా చదవాలని చూపిస్తే అరవై రెండు శాతం ఉన్నటువంటి మా మక్తల్ నియోజకవర్గ అమ్మాయిలు అబ్బాయిలు టెన్త్ క్లాస్ ఉత్తీర్ణత గర్వంగా చెప్పుకుంటున్నా వంద శాతం అందరూ కూడా పాస్ అయిందన్న మాట వరకు గుర్తు చేస్తా ఉన్నా. That credit goes to N M Srinanna. ఆ రోజు నాకు ఆలోచన లేదు, కానీ ఆ చూపించిన బాట చాలా మంచిగా నచ్చింది. ఆ నచ్చిన మరుక్షణమే వెనుక ముందు చూసుకోకుండా జేబుకి డబ్బు పెట్టేసేసి బుక్స్ తీసుకొచ్చి ప్రతి మండలం తిరిగి ప్రతి పిల్ల ఈ రోజు నా దగ్గర మూడు వేల ఐదు వందల మంది అమ్మాయిలు అబ్బాయిలు వారి కుటుంబ సభ్యులు ఏడ కనపడ్డా కూడా వాళ్ళ ముఖాల్లో బుక్ ఇచ్చినటువంటి సంతోషాన్ని చూస్తూ ఉంటే నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. అదే మాదిరిగా సెట్విన్లో వెయ్యి మంది నా సోదరి మనందరూ కూడా ట్రైన్డ్ అయి జీవితం అంతా డిపెండెంట్ గా కాకుండా ఇండిపెండెంట్ గా మీ సొంత ఆలోచనతో బతికేటువంటి విధానానికి దారి చూపించిన మా సీనన్నకు మరొక్కసారి సెట్విన్ కి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.